అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Tantra Jyotishalayam. ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్న ప్రోడక్ట్ గోమతి చక్ర రింగ్ అండి. గోమతి చక్ర గురించి మనందరికీ తెలిసిందే. గోమతి చక్రాన్ని మనం ఇంట్లో పెట్టుకుంటే, మన పూజా మందిరంలో పెట్టుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుందని మన అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ గోమతి చక్ర రింగ్ని గిన మనం ధరించినట్టయితే ఇంకా చాలా మంచి జరుగుతుందండి. మన హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా, మా శారీరక మానసిక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే మానసిక ఒత్తిడి కూడా చాలా తగ్గిస్తుందండి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఉద్యోగపరంగా ఎవరైతే స్ట్రగుల్ చేస్తున్నారో వాళ్లకు చక్కటి అవకాశాలు కూడా కలిగి వస్తాయండి. ఈ రింగ్ని మాత్రం ఎప్పుడంటే అప్పుడు ధరించుకోకుండా సరైన విధంగా ధరిస్తే ఇంకా చాలా మంచిదండి. అంటే థర్స్డే గురువారం కానీ శుక్రవారం కానీ మార్నింగ్ సిక్స్ టు నైన్ మధ్యలో గిన ఈ రింగ్ని ధరించున్నట్టయితే చాలా మంచి జరుగుతుందండి. మంచి అవకాశాలు కూడా కలిగి వస్తాయండి. ఈ రింగ్ని కొనాలనుకుంటే RaoosAstro డాట్ కామ్లో వెళ్ళండి. అక్కడ మీకు లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్ బాక్స్లో, మీరు అక్కడ వెళ్ళి దీన్ని కొనొచ్చండి. అలాగే ఎవరైనా గురూజీ గారితో మాట్లాడాలనుకుంటే జాతకం గురించి ఆయనతో కాల్ చేయండి, లేకపోతే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.